మేడ్చల్ మల్కాజ్గిరిలోని దయానంద్ నగర్లో ఎస్వీఆర్ క్యాటరర్స్ యాజమాని వెంకటస్వామి నివాసంలో అత్యంత వైభవంగా నిర్వహించిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ சுவாமி சரணம் ஐயப்ப சரணம். பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலுக்கு மெத்தை சுவாமியே ஐயப்போ சுவாமி சரணம் ஐயப்ப சரணம்.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరిలోని దయానంద్ నగర్లో నివాసం ఉంటున్నటువంటి వెంకటస్వామి నివాసంలో ఘనంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడిపూజను వెంకటస్వామి కుటుంబ సభ్యుల సమక్షంలో వైభవంగా చేపట్టారు. గణపతి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ అనంతరం అయ్యప్ప స్వామి విగ్రహానికి పంచామృతాలతో ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించారు. భారీ ఎత్తున పాల్గొన్న అయ్యప్పలు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో అయ్యప్ప నామస్మరణలో మునిగిపోయారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన గురుస్వాములు అయ్యప్ప స్వాములచే కర్పూర హారతులను అందించారు. భజన బృందంతో పాటలు పాడుతూ భక్తులను మైమరిపించారు. స్వామివారి నామస్మరణతో మల్కాజ్గిరి ప్రాంతమంతా మార్మోగింది. అనంతరం విచ్చేసినటువంటి స్వాములకు అల్పాహారాన్ని అందజేశారు. ఈ యొక్క పూజా కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, కాలనీ వాసులు, భక్తాదులు తదితరులు పాల్గొన్నారు.
ఆది దేవుడవు నీవేనయ్యా, ఆది రూపుడవు నీవేనయ్యా, వాడవాడల వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. ఆది దేవుడవు నీవేనయ్యా, ఆది రూపుడవు నీవేనయ్యా, ఆది దేవుడవు నీవేనయ్యా, ఆది రూపుడవు నీవేనయ్యా. వాడవాడల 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 వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. వాడవాడల వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. ఆది దేవుడవు నీవేనయ్యా, ఆది రూపుడవు నీవేనయ్యా. ఇంటి ఇంటిలో వెలసితివయ్యా, పాప కర్మలను బాపితివయ్యా. ఇంటి ఇంటిలో వెలసితివయ్యా, పాప కర్మలను బాపితివయ్యా, చల్లగా ప్రజలను కాచితివయ్యా, చల్లగా ప్రజలను కాచితివయ్యా, పరుగు పరుగున రావేమయ్యా. వాడవాడల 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 వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. వాడవాడల వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. ధూపదీపమై వేద్యంతోటి గండ దీపమే వెలిగించేరు, ధూపదీపమై వేద్యంతోటి గండ దీపమే వెలిగించేరు. పొద్దు పొద్దున లేచేమయ్యా, పొద్దు పొద్దున లేచేమయ్యా, సద్దిగా పూజలు చేసేమయ్యా. వాడవాడల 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 వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప. వాడవాడల వెలసితివా స్వామి అయ్యప్ప, నువ్వు ఇంటి ఇంటిలో నిలిచితివా స్వామి అయ్యప్ప.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.